పర్యావరణాన్ని పరిరక్షించాలనే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని C r reddy ఇంజనీరింగ్ కళాశాల M B A H O D doctor K Sridhar సూచించారు. వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా C r reddy ఇంజనీరింగ్ కళాశాల ఎంబీఏ స్టూడెంట్స్ ఏలూరులోని ఫైర్ స్టేషన్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి పర్యావరణాన్ని కాపాడుకుందామంటూ నినాదాలు చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం విద్యార్థులు స్ట్రీట్ ప్లే ప్రదర్శించారు. మొక్కలు నాటుదాం, వృక్షాలుగా పెంచుదాం, ప్లాస్టిక్ కవర్లను విడనాడదాం, క్లాత్ జ్యూట్ బ్యాగులను వాడదామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా హెచ్ఓడి డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ మానవుడు చేసిన తప్పిదాల వల్లే విపత్తులు సంభవిస్తున్నాయని, ఓజోన్ పొర దెబ్బతినడం వల్ల పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతుందని చెప్పారు. పర్యావరణానికి హాని కలిగితే మానవజాతి తీవ్రంగా నష్టపోతుందని హెచ్చరించారు. అనంతరం క్లాత్ బ్యాగులను ప్రజలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కళాశాల స్టాఫ్ కోఆర్డినేటర్ ఎన్ సతీష్, ఈ కవిత, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వృక్ష పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. Save life! Save life! Save life! Save life! Generation is a promise to the future generation. రక్షితః వృక్షో రక్షతి, రక్షితః వృక్షో రక్షతి, రక్షితః. Ozone for life! Ozone for Earth without ozone. Earth without ozone. మన మనకి ఎంతో చేస్తున్నాయి ఓజోన్ పొరని. ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దాం. చెట్లను నరకడమే కాకుండా చెట్లను పెంచడం చేద్దాం. సమీప దూరానికి.
ఇవాళ మా విద్యార్థులు ప్రపంచ ఓజోన్ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ఓజోన్ పొర క్షీణించడం వల్ల ప్రకృతికి, మానవాళికి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు వివరించడానికి మరియు ఆ నివారణ చర్యల గురించి చెప్పడానికి మా విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. దీంట్లో కార్యక్రమంగా ఈ ఫ్లాష్ మాబ్, స్కిట్టు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టారు.
ఆ, ఈ కార్యక్రమానికి సహకారం అందించిన మా కరస్పాండెంట్ జాస్తి మల్లికార్జున గారికి, ప్రిన్సిపాల్ కె వెంకటేశ్వర గారికి, విద్యార్థులకి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే సహకారం అందించిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సామాన్య ప్రజలమైన మనం మన నిత్యావసరాలు కొనుక్కుంటం కోసం రోజుకు ఒక క్యారీ బ్యాగ్నైనా మనకు తెలియకుండానే కొంటున్నామండి. దాన్ని నివారించడం కోసం మేము జూట్ బ్యాగ్స్ తీసుకొచ్చామండి. ఇలాంటి జూట్ బ్యాగ్స్ ప్రతి ఒక్కళ్ళు కనుక మహిళలైతే తమ హ్యాండ్ పర్సుల్లో, పురుషులైతే తమ వాహనాల్లో కనుక భద్రపరుచుకుంటే ఎప్పుడైనా ఏదన్నా కొల కొనాలనుకున్నప్పుడు ఒక క్యారీ బ్యాగ్ కొనే ఇది తప్పుతుందండి. దీన్ని ప్రతి ఒక్కళ్ళు పరిగణలోకి తీసుకోవాలని నేను ఈ వరల్డ్ ఓజోన్ డే సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. మాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. మరియు మా కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి కె వెంకటేశ్వరరావు గారు, కరస్పాండెంట్ జాస్తి మల్లికార్జున్ గారు, సెక్రటరీ మెంబర్ హరిరామ కృష్ణంరాజు గారు, మా ఎంబీఏ విభాగాధిపతి డాక్టర్ కేవి శ్రీధర్ గారు, మా విద్యార్థులు, ఎంబీఏ విద్యార్థులు, మా సహోపాధ్యాయులు మరియు C R Reddy engineering college cultural committee members అయినటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకి మరియు మీడియా మిత్రులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. కృతజ్ఞ.